మరి అట్లాంటి అబ్బాయి పాపం తండ్రి చనిపోయి కష్టాల్లో ఉన్నప్పుడు సోనియా గాంధీని ఎదిరించి మరీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకొని ప్రజల్లోకి వచ్చి సొంతంగా ఎవ్వరి సహాయం కూడా లేకుండా సింగిల్గానే మరి గెలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా మళ్ళా ప్రజల్లో ఉండి ప్రజల అభిమానంతో మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిచి, గెలిచిన తర్వాత తను ఏమైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నింటిలో కూడా తొంభై ఎనిమిది శాతం పూర్తి చేసినటువంటి ఏకైక వ్యక్తి భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా అంత శాతం మేనిఫెస్టోను అమలు చేసినటువంటి వ్యక్తిని మనం ఇంతవరకు కూడా చూడలేదు. ఇది నేను చెప్పే మాట కాదు, కేంద్ర ప్రభుత్వమే అనేక అవార్డుల ద్వారా ఆంధ్రప్రదేశ్కి అందిస్తూ ఆంద్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి దాంట్లో కూడా రైతు భరోసా కేంద్రాలు కానీ, అదేవిధంగా అమ్మఒడి పథకాలు కానీ, తర్వాత నాడు నేడు కింద స్కూల్ మార్పుగా మా మార్చిన విధానం కానీ, ఎడ్యుకేషన్లో తీసుకొచ్చినటువంటి మార్పులు కానీ, అదేవిధంగా పేద పిల్లలు ఎంత చదువు చదువుకోవటానికైనా కూడా విదేశాల్లో చదువుకున్నా కూడా వాళ్ళకు ప్రభుత్వమే భరించి కోట్ల రూపాయలైనా సరే వెచ్చించి ఆ పిల్లల్ని చదివించడానికి విద్యారంగంలో తీసుకొచ్చిన పెనుమార్పులు, తర్వాత వైద్య రంగం పల్లె బాట, ఇప్పుడు డాక్టర్ని ఇంటికి పంపించి ఆ పేదవాళ్ళు, ఒకనాడు పేదవాడు వైద్యం కోసం అంటే హాస్పిటల్కి పోవాలి, అలా అదేవిధంగా పేద పిల్లలు ఇంగ్లీష్ చదువుకోవాలంటే కార్పొరేట్ స్కూల్స్ పోవాలి, లక్షల లక్షలు ఫీజులు పోసి వాళ్ళు మరి చదువుకోగలరా? అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు వ్యవస్థలో ఎంత పెద్ద మార్పు అంటే ఒక సామాజిక విప్లవం ఇది. అదేవిధంగా ఆయన కులం లేదు, అదేవిధంగా ఆయన మతం చూడటం లేదు, ప్రాంతం చూడటం లేదు, చివరకు పార్టీ కూడా చూడటంలా. మీ అందరికి గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈ గౌరు చరితారెడ్డి వాళ్ళు పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఈ చరితారెడ్డి చాలాసార్లు నన్ను కలిశారు, ఏదో వాళ్ళ నియోజకవర్గ సమస్య కోసం, మా పార్టీలో లేరు కదా అని నేను హెల్ప్ చేయలేదు అన్నారు. ఇది చంద్రబాబు మనస్తత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, వాళ్ళు తెలుగుదేశం పార్టీ అయినా సరే వాళ్ళు అర్హులైతే లబ్ధిదారులకు అయితే వాళ్ళందరికీ కూడా మీరు మరి ఇవ్వాల్సిందేనని చెప్పి ఆయన చెప్పారు. ఎంత తేడా చూడండి, అతనేమో డెబ్బై ఐదేళ్ల పెద్దవాడు, రాజకీయాల్లో పండిపోయానని చెప్తాడు. అంత సంకుచితత్వంగా అతను మాట్లాడితే చిన్నవాడు, మరి మొదటే మొట్టమొదటగా ముఖ్యమంత్రి అయినవాడు, మరి అతని రాజకీయ జీవితం కూడా చిన్నదే అయినప్పటికీ కూడా ఇంత పెద్ద మనస్సుతో ఈయన ఎంతమందికి మేలు చేస్తూ ఉన్నాడు. అన్నిటినీ మించి కుప్పం నియోజకవర్గం తీసుకుంటే ఇన్ని సంవత్సరాలుగా తాగునీరు సాగునీరు లేక ఎంత అల్లాడిపోతున్నారు ఇక్కడ ప్రజలు. అట్లాంటి కుప్పం ప్రజలకి మొదటిగా నీళ్ళు ఇచ్చింది ఎవరు? గొంతు తడుపుకోమని చెప్పి ఈరోజు నీళ్లు తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. అదేవిధంగా మున్సిపాలిటీని చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి ప పక్క అభ్యర్థి సరే, ప్రత్యర్థి నియోజకవర్గం నాకు ఎందుకని అబ్బాయి ఏమన్నా వదిలేశారా? లేదు కదా. అందువలన అన్ని నియోజకవర్గాలు నావే అనుకున్నాడు అతను. ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి నేను ఒక తండ్రి లాంటి వాడిని, అందువలన అందులో ఏ పార్టీ వాళ్ళు ఉన్నారనేది నాకు అనవసరం, అన్ని పార్టీల వాళ్ళు నా వాళ్లే అని నిజమైనటువంటి ప్రజాస్వామ్య దృష్టితో ప్రజలందరూ నా వాళ్లే అనేటువంటి ఒక సమతా.